తర్వాత ఇక చూడండి. నమస్తే అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ రెండు కోడి పిల్లలు. ఇవి రెండు కోడి పిల్లలు కూడా సేమ్ ఒకటే ఏజ్. మొత్తం పది కోడి పిల్లలు ఉండే. కొన్ని నిజామాబాద్ వాళ్ళకి అమ్మేశాము. ఇంకా మూడు కోడి పిల్లలు మిగిలినాయి. అక్కడ కనిపిస్తుంది కదా అది ప్లస్ ఇవి రెండు కోడి పిల్లలు. చూడండి అన్నీ బాగానే ఉన్నాయి. బట్ ఇది మాత్రం చాలా వీక్ అయిపోయి రెక్కలు కిందికి వేసుకొని మేత మేయట్లేదు, నీరసంగా ఉంటుంది. సో దీనికి ఏమైంది అనేది అయితే మనకు తెలియదు. బట్ ఇది రికవర్ అవ్వాలంటే మనం నా డౌట్ ఏంటి అంటే ఆ కోడిలో వామ్స్ ఉన్నాయి, అందుకోసమే అలా అవుతుంది అనుకుంటున్నాను. కోడిలో పురుగులు ఉన్నప్పుడు, వామ్స్ ఉన్నప్పుడు, నట్టలు ఉన్నప్పుడు కోళ్ళు ఇలాగే అవుతాయి. సో అది మోషన్ పోయేటప్పుడు అయితే నేను చూడలేదు వామ్స్ పడుతున్నాయా లేదనేది. కాకపోతే నా అనుమానం అది. దీనికైతే మనం డివార్మింగ్ అయితే చేయాలి. ఇంతవరకు కోడి పిల్లలకి డివార్మింగ్ చేయలేదు. అసలు టూ మంత్స్కు ఒకసారి చేయాలి. బట్ దీనికైతే డివార్మింగ్ చేయలేదు. ఇప్పుడు దీని వచ్చేసి త్రీ మంత్స్ అవుతుంది. మనం దీనికి డివార్మింగ్ చేస్తాను. చేసేటప్పుడు వీడియో కూడా యూట్యూబ్లో పెడతాను, మీరు చూడండి ఎంత వేసాను, ఎంత ఎంఎల్ వేసాను, ఎప్పుడు వేసాను అనేది అయితే మీకు తెలుస్తుంది. డివార్మింగ్ ఆల్రెడీ తీసుకొచ్చాను. బట్ ఇప్పుడైతే డివార్మింగ్ చేస్తాను నేను, మీరైతే చూడండి. డివార్మింగ్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్కు రిజల్ట్ ఎలా ఉందనేది కూడా మనకు తెలుస్తుంది. చూడు, ఆ రెండింటికంటే చా రెండు యాక్టివ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది ఒక్కటే మాత్రం చాలా వీక్ అయిపోయింది. దీనికి మెయిన్ డివార్మింగ్ అయితే చేయాలి. ఒక టూ డ్రాప్స్ అయితే దాని నోట్లో వేయాలి. ఇప్పుడు నేను వేస్తా చూడండి. ఇదే అండి పెప్రజాల్ అంటే. ఇది డివార్మింగ్ అంటారు దీన్ని, పెప్రజాల్. ఇది ఇది ఎక్కడ ఉంటుంది అంటే ప్రతి ఒక్క వెటనరీ షాప్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్క వెటనరీ షాప్లో ఉంటుంది పెప్రజాల్. ఇది ఇక చూడండి డిస్ప్లే పైన క్లియర్గా కనిపిస్తుంది. చాలామంది పేరు కనిపించట్లేదు అంటున్నారు. పెప్రజాల్ ఇది. ఇది తీసేసి ఇది మనం ఓపెన్ చేసి కోడ్లో నోట్లో డైరెక్ట్ ఒక three zero point four M L అయితే వేస్తాను. చూడండి మీరే చూడండి. ఇది ఒకసారి అయితే ఓపెన్ చేసేటప్పుడు అయితే ఇట్లా షేక్ చేయాలి. ఏ మెడిసిన్ అయినా సరే యూజ్ చేసేటప్పుడు తప్పకుండా షేక్ చేయాలి, అది మీ అందరికీ తెలుసు. ఫోటో కూడా దించు దించిన ఫోటో కూడా.
ఇక చూడండి, దీన్ని నోరు తెరవాలి. నోరు తెరిచిన తర్వాత ఇక చూడండి, చూడండి మింగనైతే మింగింది అది.